Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నిన్ను మోసం చేశారు, నువ్వు మోసపోయావు అని బాధపడుతున్నావు కదా, అది ఎవరో ఎందుకో అని చెప్పి విని తెలుసుకో బిడ్డ. ఖచ్చితంగా నువ్వు జాగ్రత్త పడాలి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు మన ఛానల్లో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు మోసపోయావు అని బాధపడుతున్నావు, అది నిజమే. ఎందువల్లంటే మనుషులు అనేవాళ్ళు అందరూ ఒకే రకంగా ఉండరమ్మా. మనుషులలో మార్పు అనేది ఎంత సహజంగా ఉంటుందో అలాగే మనుషుల్లో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, వివేకవంతులు, అలాగే వివేకం లేకుండా ఉండేవారు కూడా ఉంటారు. అలా మార్పు రాకుండా వివేకం లేకుండా ఉండే వాళ్ళ చేతుల్లో నువ్వు మోసపోయావు, నమ్మి మోసపోయావు. ఈ బాధ నీ కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తుంది. నేను మనుషుల్ని ఎందుకు నమ్మాను, సో సాటి మనుషులు తోటి మనుషులే నన్ను ఇలా మోసం చేస్తే నేను ఇంకా ఎవరితో ఈ యొక్క సమాజంలో ఉండాలి అనే బాధ నీకుంది. మనుషులందరూ కలిస్తేనే సమాజం అనేది ఎంత నిజమో అందరితో కలిసిమెలిసి ఉండటం, అందరూ అనుకూలంగా ఉండటం కూడా అంతే అవసరం. కానీ నువ్వు ఈ మనుషుల వల్ల మోసపోయి వాళ్ళతో వాళ్ళ వల్ల బాధపడిన రోజుల వల్ల నీకు అలా అనిపిస్తుంది. కానీ అందరూ అలాగే ఉంటారు అని చెప్పి నువ్వు అనుకోకూడదు తల్లి. ఎందువల్లంటే నువ్వు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి చేతుల్లో మోసపోకుండా, ఒకరు నిన్ను మోసం చేయకుండా ఉండాలంటే నీ పనిలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయమైనా సరే ఒకరికి అప్పగించకుండా నీ పనిని నువ్వే చేసుకుంటూ నీ పని ఏంటి అనే దాంట్లో నువ్వు పూర్తి నిమగ్నంగా ఉండాలి. అది వేరే వాళ్ళకి అప్పగించవలసిన పని అయినా అప్పగించినా కూడా వాటిని నువ్వు పరిశీలించుకుంటూ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటేనే అది తప్పకుండా మంచి నీకు బాధ కలిగించకుండా మోసపోనివ్వకుండా చేస్తుంది. మన వాళ్ళేలే ఏం చేస్తారులే అనుకున్నాను బాబా, కానీ నాకు ఇలా అవుతుంది అని చెప్పి అనుకోలేదు అనుకుంటున్నావేమో. మనుషులు మనసులు ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు తల్లి. కొందరు డబ్బు చూసి ఆశపడి మారిపోతూ ఉంటారు, మరికొందరు స్నేహం కోసం కట్టుబడి ఉంటారు, మరికొందరు నిజాయితీగా ఉంటారు, కొందరు వాళ్ళ స్వార్థం చూసుకునే స్వార్థపరులుగా కూడా ఉంటారు. కానీ మనం మాత్రం మన పనిలో ఎప్పుడైతే నిమగ్నంగా ఉంటామో అప్పుడు మనం మోసపోము. మనం నువ్వు ఒకరికి అన్యాయం చెయ్యలేదు, చెయ్యను, అలాగే నాకు కూడా జరుగుతుంది అంటే అందరూ నీలాగే ఉండాలని లేదు కదా తల్లి.
తప్పకుండా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా వాళ్ళ మనస్తత్వాలు ఉంటారు. మోసగించే వాళ్ళు మోసగించిపోతూ ఉంటారు. వాళ్ళ బారి నుంచి నువ్వు బయటపడాలంటే నువ్వు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఈ భాగస్వామ్యంలో ఇలాంటి వాటిల్లో నువ్వు చేరినప్పుడు తప్పకుండా జాగ్రత్త వహించాలి. జాగ్రత్తగా అన్నీ సమకూలంగా చూసుకోవాలి. అలాగే వీలైనంత వరకు నువ్వు సొంతంగా ఏ వ్యాపారాన్ని ఆరంభించినా భాగస్వామ్యం లేకుండా సొంతగా సాధించేలా ఉండాలి. కానీ భాగస్వామ్యంలో చేరితే ఇలాంటి అవకతవకలు అనేది జరిగి నువ్వు మోసపోవటం, బంధుత్వం నీకు రిలేషన్షిప్ అనేది దూరం అవటం కూడా జరుగుతూ ఉంటుంది. నీ బాధకి మరొక కారణం కూడా ఉంది తల్లి. అది ఏంటి అంటే, నువ్వు మోసపోయి బాధపడ్డా కూడా వాళ్ళు మారతారులే, వాళ్ళ వివేకం వాళ్ళకి గుర్తు చేస్తుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇంకొక అవకాశం అనేది ఇవ్వాలనుకుంటున్నావు. ఎప్పుడు కూడా అది చేయొద్దు. ఒక్కసారి జరిగిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం అనేది అస్సలు చేయవద్దు. ఎందువల్లంటే అది నీ వరకే ఉంటే అది సరిదిద్దుకోవచ్చు, కానీ ఇతరుల నుంచి నువ్వు ఎలా దాన్ని స్వీకరించగలవు చెప్పు. కాబట్టి వాళ్ళు మారతారులే, ఇంకొక అవకాశం ఇస్తాము అనే ఆలోచన ఉంటే తప్పకుండా మానుకో. మారాలి అన్నది నువ్వు నీకు సొంత అనుభవం చేస్తుంది, కానీ వాళ్ళకి ఆ జ్ఞానం ఆ వివేకం ఉండాలి కదా. అది నువ్వు వాళ్ళ దగ్గర ఎదురు చూడాలి అంటే అది వాళ్ళ మనసును బట్టి ఉంటుందే కానీ వాళ్ళ వివేకాన్ని ఏం చెబుతుంది అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి. కాబట్టి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇచ్చి మోసపోతూ నష్టపోతూ బాధపడవద్దు. ఇది ఈ బాబా బిడ్డవైన నీకు స్వయంగా నేను చెప్తున్న ఒక మంచి మాట. ఇది ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకో. ఎందువల్లంటే నువ్వు ఒక్కసారి బాధపడ్డ నీ అనుభవం నీకు నేర్పించాలి. కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ నాకు బంధాలు కావాలి, మనుషులు కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఇంకొక అవకాశం అనేది ఇవ్వాలి అనుకుంటున్నాను బాబా అంటే అది ఎంత మాత్రమూ సబబు కాదు. ఎందుకంటే మారాలి అన్నది వాళ్ళకి వాళ్ళకై వాళ్ళు ఉండాలి, కానీ ఒకరి కోసం అనేది మారరు. అంతేకాని వాళ్ళ అవసరం ఎలా ఉంటుందో వాళ్ళ మనసు ఏం చెప్తుందో అలా వింటారు. కాబట్టి అందరూ నీలాగే ఉంటారు అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాబట్టి నువ్వు మోసపోతే ఆ మోసం నష్టం భరించు, ఇక నుంచి జాగ్రత్త పడు. నువ్వు సొంతంగా ఏ పనైతే చేయాలనుకుంటున్నావో ఆ పనిలో ప్రయత్నం అనేది ఆపొద్దు. నీకు మంచి మంచి అవకాశాలను నేను అందిస్తూ ఉంటాను. నీ బాబాని ఎప్పుడు కూడా నువ్వు నమ్ముకున్నావో నీవు అడుగేసే ముందు నేను ప్రతి ఒక్కటి నీకు సరిచేస్తూ ఉంటాను. అందులో రాళ్ళున్నాయా, రప్పలున్నాయా, ముళ్ళులున్నాయా, కంపలున్నాయా అని అన్ని అడ్డంకులను తొలగించి మంచి బాట వేస్తాను. ప్రతి ఒక్కసారి వచ్చి ఈ సాయికి నువ్వు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటప్పుడు నా బిడ్డని నేను ఆదుకోకుండా ఎలా ఉంటాను చెప్పు, నా బిడ్డని నేను నష్టాల్లో ఎలా తోస్తాను చెప్పు.
సదా నా సందేశాలు వింటూ పాటిస్తూ ఉన్న నా బిడ్డకి నేను సహాయంగా ఉండకపోతే ఇంకెవరు ఉంటారు చెప్పమ్మా. కాబట్టి నువ్వు ఏ పనైతే చేస్తున్నావో ఆ పనిలో తప్పకుండా నీ సొంత అనుభవాన్ని పెట్టుబడిగా పెట్టు. శ్రద్ధని కష్టంగా మార్చుకో. ఫలితం తప్పకుండా దానంతట నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా కష్టం నిన్ను వెంట చుట్టినప్పుడల్లా ఆ మాయను తొలగించేందుకు ఈ బాబా ఉన్నాను కదా. ఈ బాబాను మొక్కే నీకు అన్యాయం నష్టం ఎలా జరుగుతుంది తల్లి చెప్పు. కాబట్టి నువ్వు మంచి స్థాయికి రావాలని నీ ఆశ, నీ ఆశ నెరవేర్చే బాధ్యత నాది. నీ కష్టానికి ఫలితం నేనిస్తాను. కష్టానికి అదృష్టం తోడైనప్పుడు నీకు విజయం అనేది తప్పకుండా చేరువవుతుంది. కాబట్టి నువ్వు చేయాలనుకున్న పని ఇతరులతో భాగస్వామ్యంలో కాకుండా సొంతంగా ప్రయత్నించు. అది ఏ చిన్న వ్యాపారమైనా, ఏ చిన్న సందర్భమైనా, ఏ ప్రయాణమైనా కూడా తోడుగా ఉంటే నాకు పెట్టుబడికి కొంచెం ఆసరాగా ఉంటుందనుకుంటున్నావేమో. చిన్న మొత్తంలోనే ఆరంభించు, పెద్ద మొత్తంగా మార్చే అవకాశం నీకు భగవంతుడి అనుగ్రహంని నేను కల్పిస్తాను కదా. నీకు కష్టాలు, ఈ యొక్క మోసాలు, వీటి బారి నుంచి నువ్వు తట్టుకోగలిగే శక్తి నీకు లేదు అని నాకు అర్థమైంది. కాబట్టి నీకు అండగా నేను ఉంటాను. నన్ను నమ్ముకున్న నిన్ను నేను ఒడ్డుకు చేర్చి మంచి స్థాయికి కూడా చేరుస్తాను. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎలాంటి మోసాలకి గురి కాకుండా నేను చూసుకుంటాను కదా. ఇతరులకు ఇతరులను నువ్వు అభిమానించే నీకు అభిమానం దొరకలేదనే బాధ ఉంటుంది. కానీ ఆ బాధను మొత్తం నేను తుడిచేస్తాను. నీకు ఎప్పుడు కూడా ఏ కష్టము రాకుండా చేదోడు వాదోడుగా మాటతోడుగా నేనుంటాను తల్లి. కాబట్టి ఇక నుంచి అన్నిటినీ మర్చిపోయి ఒక్కసారి మోసపోతే అది అనుభవంగా భావించి వాటిని సరిచేసుకుంటూ జాగ్రత్తగా నీ జీవితాన్ని కొనసాగించు. మంచి స్థాయికి చేరుకొని మంచిగా బ్రతికే నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ కుటుంబంతో చల్లగా ఉంటావు. ఇది నీ బాబా నీకిస్తున్న ఆశీర్వాదం. అందుకో తల్లి. చెప్పిన మాట గుర్తుంది కదా. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.